జన్మ జాతకరీత్యా ఆపాదిత సకల గ్రహదోష పరిహార సిద్ధి ద్వారా మమ శరీరే పాదాది శీర్ష పర్యంతం శీర్షాది పాద పర్యంతం సర్వ దేహ ఆరోగ్యత సిద్ధి ద్వారా మమ గ్రామే స్థితానాం సర్వేషాం నాభిశిల ముత్యాలమ్మ విగ్రహ పునః ప్రతిష్ఠ మహోత్సవ అంగత్వేన మగవారు మధ్య వెళ్తూ నీళ్ళు ముట్టుకోండి.
జాతకరీత్యా ఆపాదిత సకల గ్రహదోష పరిహార సిద్ధి ద్వారా మమ శరీరే పాదాది శీర్ష పర్యంతం శీర్షాది పాద పర్యంతం సర్వ దేహ ఆరోగ్యత సిద్ధి ద్వారా మమ గ్రామే స్థితానాం నాభిశిల ముత్యాలమ్మ విగ్రహ పునః ప్రతిష్ఠ మహోత్సవ అంగత్వే.
ఆ ఆచమనం చేసింది కాకుండా ఇంకో గ్లాసుకి శుభ్రంగా గంధం బొట్టు కుంకుమ బొట్టు అలంకారం చేయండి. ఇంకో గ్లాస్ తీసుకొని గంధము కుంకుమ అలంకారం చేయండి. తదంగ కలశారాధన కరిష్యే శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర నిత్యర్థం సీతం దుర్గా నాభిజల ముత్యాలమ్మ విగ్రహ పునఃప్రతిష్ఠా మహోత్సవాఖ్యే కర్మణి ఆ త్రయాణిక దీక్షాపూర్వక ద్వితీయ దివసే ప్రాతకాల సమయే యథాశక్తి అధివాసపూర్వక సమస్త దేవత మండపస్య
కంఠే రుద్రసమాశ్రితः మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాः స్మృతాः కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపావసు.
అలా మగవారు కుడి చేయి బోర్లిచ్చి అలా పట్టుకోండి. ఆ కలసం దగ్గర మగవారు కుడి చేయి బోర్లిచ్చి పట్టుకోండి, ఆడవారు వారి చేయి పట్టుకోండి. ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణావా ఆపః క్షవ ఆపో
విష్ణవే నీచగౌతమీ.
సర్వే సముద్రా సల్లా తీర్థాల జలతారదాః ఆయాంతు శ్రీ మహాగణపతి దేవతా పూజార్థం లోకక్షయకారకాః. ఆ తమలపాకు తీసుకోండి కలశంలో మగవారు. ఆ దేవుడి మీద చల్లండి, పసుపు కనబడుతూ చల్లండి.
కలశోదకేన
తర్వాత మీ చేసిన జరగం, మీ ఆడవాళ్ళ చేసిన జరగండి. అక్షతల పుష్పాలు పెట్టుకోండి. గణానాం గణపతిగం హవామహే
నాశనే శుభసదాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
సాయుధం సవాహనం సుశక్తే పత్నే పుత్ర పరివార సమేతో.
హరిద్రబింబే గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి.
గణపతికి రక్షత పుష్పాలు నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతయే నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. కలశంలో పురుగులాగా
అసనీతో పునరస్మాదిదక్ష పునః ప్రాణమిహ
చేసేయండి. అక్షరంలో పూజ చేస్తుండండి. గణేశాయ నమః కూడా పూజ చేస్తుండండి. శిరోభవ వరదోభవ సుముఖోభవ
సుముఖో భవ
స్వామి సర్వ జగన్నాథ యావత్తు యావసావతో
కుంభేధారేణ బింబేస్మిన్ సన్నిధిం కురు.
మహాగణాధిపతయే నమః. పాదయోః కొద్ది కొద్ది చిటికలు వేయండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరిషమే.
ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వజేష్య గృహాయ మే.
సుమంగళేర్య మధురిమాగుం సమేత పశ్యత.
సౌభాగ్యమస్యే దత్తాయాధాస్తం విపరేతనా.
మహాగణాధిపతయే నమః. అలంకరణార్థం ఆభరణార్థం పరిమళ దివ్య శ్రీ చందన సహిత అగ్రాచుర్ణ విలేపనాం సమర్పయామి.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.